ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. గురుచరణారవిందాభ్యా నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్య శ్రీ గురుచరణారవిందాభ్యా నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణః నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. అస్య శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీరంగక్షేత్రమున పురంజయుడు ముక్తి పొందడం గురించి వివరిస్తూ ఉన్నారట. అగస్త్యుడు మరలా అత్రి మహామునిని గాంచి, ఓ మునిపుంగవ, విజయమును పొందినటువంటి పురంజయుడు ఏమి చేసినో వివరింపుము అని అడుగ్గా అత్రి మహాముని ఇట్లా చెప్తున్నాడు. ఓ కుంభసంభవ, పురంజయుడు కార్తీక వ్రత ఆచరణ ప్రభావం వలన అసామాన బలోపేతుడై అగ్నిశేషము శత్రుశేషము ఉండకూడదని తెలిసి తన శత్రురాజులందరినీ కూడా ఓడించి నిరాటంకంగా తన రాజ్యాన్ని ఎలుచూ ఉండేవాడు. తన యొక్క విష్ణు భక్తి ప్రభావం వలన గొప్ప పరాక్రమవంతుడు, పవిత్రుడు, సత్యదీక్షా తత్పరుడు, నిత్య అన్నదాత, భక్త ప్రియవాది, తేజోవంతుడు, వేద వేదాంగవేత్తయ్యి ఉండెను. మరియు అనేక శత్రువులను జయించి దశ దిశల తన అఖండమైనటువంటి కీర్తిని ప్రవర్తింపచేసును. శత్రువులకు సింహస్వప్నమై విష్ణు సేవా దురందుడై కార్తీక వ్రత ప్రభావంన కోటికి పడగలెత్తి అరిషడ్వర్గములను కూడా జయించిన వాడై ఉండెను. ఇన్నేల అతడిప్పుడు విష్ణు భక్తాగ్రేయుడు, సదాచార తత్పురుషుల్లో ఉత్తముడైన వాడు అయి రాణించుచూ ఉండెను. అయినను తనకి తృప్తి లేదు. ఏ దేశమున, ఏ కాలమున, ఏ క్షేత్రమున ఏ విధంగా నేను శ్రీహరిని పూజించి కృతార్థునగుదునా అని విచారించుచూ ఉండంగా ఒకానొక రోజున అశరీరవాణి ఆకాశవాణి, పురంజయ, కావేరీ తీరమున శ్రీరంగ క్షేత్రమున్నది, దానిని రెండవ వైకుంఠమని పిలుస్తూ ఉంటారు. నీవచ్చటికేగి శ్రీరంగనాథస్వామిని అర్చింపుము, నీవి సంసార సాగరమును దాటి మోక్షప్రాప్తిని పొందుతావు అని ఆకాశవాణి మాటలు వినపడ్డాయట. అంతటా పురంజయుడు ఆ అశరీరవాణి వాక్యములను విని రాజ్యభారమును మంత్రులకు అప్పజెప్పి సపరివారంగా బయలుదేరి మార్గమధ్యంలో ఉన్న పుణ్యక్షేత్రములను దర్శించుచు ఆయా దేవాలయముల్లో దేవతలను సేవించుచు పుణ్యనదుల్లో స్నానము చేయుచు శ్రీరంగమునకు చేరుకుండెను. అక్కడ కావేరీ నది రెండు పాయలుగా ప్రవహించుచు ఉండంగా మధ్యలో ఉన్న శ్రీరంగనాథ నాదాలయమును శేషశయనం పైన పవళించి ఉన్న శ్రీరంగనాథుణ్ణి గావించి పరవశించి చేతులు జోడించి, ఓ దామోదర, గోవింద, గోపాల, హరే కృష్ణ, వాసుదేవ, అనంత, అచ్యుత, ముకుంద, పురాణ పురుష, ఋషికేశ, ద్రౌపది మాన సంరక్షక, దీనజన పోషక, ప్రహ్లాద వరద, గరుడధ్వజ, కరివరద, పాహిమాం పాహిమాం, రక్షమాం రక్షమాం, దాసోహం పరమాత్మ దాసోహమని విష్ణు స్తోత్రమును పఠించి కార్తీక మాసమంతయు కూడా శ్రీరంగమునందే గడిపి తదుపరి సపరివారంగా అయోధ్యకు బయలుదేరును. పురంజేడు శ్రీరంగనాథస్వామి సమక్షమున కార్తీక మాసంలో చేసినటువంటి వ్రత మహిమ వలన అతని రాజ్యమునందరి జనులందరూ కూడా సిరి సంపదలతో, పాడి పంటలతో, ధనధాన్యాలతో, ఆయురారోగ్యములతో ఉండిరి. అయోధ్య నగరమంతయు కూడా దురతడ ప్రకారములు కలిగి, తోరణ యంత్ర ద్వారములు కలిగి, మనోహర గృహ గోపురాలతో చతురంగ సైన్య సంయుతమై ప్రకాశించుచూ ఉండెను. అయోధ్య నగరమునందుల వీరులు యుద్ధ నేర్పరులై, రాజనీతి గలవారై, వైరగర్భ నిర్భేదకులై, నిరంతరము విజయశీలురై అప్రమత్తులై ఉండిరి. ఆ నగరమునందలి అంగనాగామినులు, హంసగజగామినులు పద్మపత్రాయతన లోచనులై విపుల శ్రోణిత్వము, విశాల కటిత్వము, సూక్ష్మ మధ్యత్వము, సింహ కుచ పీనత్వము కలిగి రూపవంతులై శీలవంతులని గుణవంతులని ఖ్యాతిని కలిగి ఉండిరి. ఆ నగరమునందలి వెలయాండ్రులు నృత్య గీత్య సంగీత కళా విశారదులై ప్రౌఢులై వయోగుణ రూపలావణ్య సంపన్నులై సదా మోహన అసలాలంకృత ముఖ శోభితులై ఉండిరి. ఆ పట్టణమునందు కులాంగలు ప్రతి శుశ్రూష పరాయణులై సద్గుణ అలంకార భూషితులై చిద్విలాస అసోల్లాస పులకాంకితులై శరీరులై ఉండిరి. పురంజేడు శ్రీరంగ క్షేత్రమున కార్తీక మాసము వ్రతం ఆచరించి సతీసమేతుడై ఇంటికి సుఖంగా చేరును. పురంజేయుని రాక కోసం పౌర జనవాదులందరూ కూడా మంగళవాద్య తుర్యధ్వనులతో ఎదురేగి నగర ప్రదక్షిణం గావించి నిజ అంతఃపురమున ఆ పురంజేయుణ్ణి ప్రవేశపెట్టిరి. అంతటా అతడు ధర్మ అభిలాషి అయి దైవభక్తి పరాయణుడై రాజ్యపాలన మొనరించుచు కొంతకాలం గడిచిన తరువాత వృద్ధాప్యము వచ్చుచుటే బహిరిక వాంఛలను వదులుకుని తన కుమారునికి రాజ్యభారము అప్పగించి పట్టాభిషిక్తుని చేసి తాను వానప్రస్థమును స్వీకరించి అరణ్యమునకు ఏగెను. అతడా వానప్రస్థములో కూడా ఏటేటా విధి విధానంగా కార్తీక వ్రతం ఆచరించుచు క్రమక్రమంగా శరీరము పటుత్వము సన్నగిల్లుచే మరణించి వైకుంఠమునకు పోయును. కావున ఓ అగస్త్య, కార్తీక మాసము అత్యంత ప్రధానమైనటువంటి మహత్యం కలిగినది. దాన్ని ప్రతివారు కూడా ఆచరించవలెను. ఈ కథ చదివిన వారికి, చదివినప్పుడు విన్నవారికి కూడా వైకుంఠ ప్రాప్తి తప్పక కలుగుతుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేణ మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు.